లాస్ట్ మంత్ నీ క్రెడిట్ కార్డ్ నుంచి అన్నెసెసరీ ట్రాన్సాక్షన్స్ ఏంటి అంత అవసరమే వచ్చింది నీకు అక్క ప్లీజ్ గివ్ మీ అ బ్రేక్ అసలే హెడేక్ గా ఉంది సత్య మళ్ళీ స్టార్ట్ చేశారా వద్దు వద్దు అని చెప్పినా మీరు కదా క్రెడిట్ కార్డ్ లాస్ట్ మంత్ త్రీ అండ్ హాఫ్ లాక్స్ క్యాష్ విత్డ్రా చేసింది ఎందుకని అడిగితే నోరు మీద పెట్టలేదు ఒక్కటి జాన్వి చిన్నపిల్లం కదా యు నో దట్ నేను కాదు మీరే దాన్ని చిన్నపిల్లలా చూస్తూ బాగా చనిపిస్తున్నారు

కావాలంటే నన్ను అడగమన్నానుగా టెంప్టింగ్ గానే ఉన్నావు కానీ నీకంటే ఇంపెంట్ విషయం నాకు బయటిం కొట్టుంది సేమ్ నో టు లోకల్ డ్రగ్స్ చెప్పండి రేణు గారు మీకు జరిగిన దారుణమైన అన్యాయం గురించి పోలీసులతో చెప్పకుండా ఎన్ఎన్ టీవీ ఛానల్లోనే మాట్లాడాలని ఎందుకు అనుకున్నారు భయం వేసిందండి ఆయనకున్న పేరు పరపతివాడి నన్ను నా బిడ్డని ఏదైనా చేస్తాడేమో అని భయం వేసింది భయపడకండి మీకు న్యాయం జరిగే వరకు మా ఎన్ఎన్ టీవీ ఛానల్ మీతో కలిసి పోరాడుతుంది చెప్పండి నన్ను ఎవడో మోసం చేసి పారిపోయాడని అందరితో అబద్ధం చెప్పాను కానీ

అందరి ముందు అన్నయ్య అని పిలవమనేవాడు నరకం అనుభవించిన ఆశ్రమంలో నా ఒక్క కాదు అక్కడ అడ్డెట్టుకుని ఘోరమైన పనులు ఎన్నో చేరుతున్నాడు ఎంతో మంది నరకం అనుభవిస్తున్నారు దయచేసి నాకు నా బిడ్డకి రక్షణ కల్పించండి ఇదండి రేణుకకి జరిగిన అన్యాయం పెద్ద మనుషులు ముసుగుల్లో ఉంటూ వాళ్ళు చేసే ఘోరాలు వింటుంటే ఈ సమాజం ఎటువైపు వెళ్తోందా అనిపిస్తుంది ఇలాంటి వారికి శిక్ష పడేంత వరకు ఎన్ఎన్ టీవీ పోరాటం ఆగదు ఈ విషయం మొదలకూడదు ఈ రాష్ట్రంలో ఏ ఆడపిల్లకి అన్యాయం జరిగినా పోరాటం చేయడానికి మన సత్తా పార్టీ ఉందని మర్చిపోవద్దు నేను అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ సెన్సేషన్ అయింది సార్ కానీ బ్రహ్మ ఎలా రియాక్ట్ అవుతాడో అని కొద్దిగా భయంగా ఉంది సార్ ఇప్పటి నుంచి ప్రొఫెషనల్ గా కాకుండా పొలిటికల్ గా థింక్ చేయి అప్పుడు బ్రహ్మేంటి వాడిపై నుడు కూడా కిందకు రావాల్సిందే ఇది బ్రహ్మ అరెస్ట్ వారెంట్ మేడం కానీ ఆయన మీ పార్టీలో ముఖ్యమైన నేత పార్టీ ప్రెసిడెంట్ గా మీ కోఆపరేషన్ ఉంటేనే మేము ఈ పనిని స్మూత్ గా ఎగ్జిక్యూట్ చేయగలుగుతాం జరిగిన తప్పుకి ఆధారాలు పార్టీ ఆ బ్రహ్మ వెనుక నిలబడతా ఏమిటి అన్యాయం కోసం ఇంతలా దిగజారిపోవాలా అవా నువ్వు మాకే నువ్వు పిల్లల్ని ఆశ్రమైన బాగా చూసుకో నేను ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను కదా హలో ఇలా వెళ్ళి అలా వచ్చేయడానికి అది అతిథి గృహం కాదు సార్ గార గృహం కదా ఇది అవసరమా అవసరమే సార్ ఐపీ సివెంటీ సిక్స్ పోక్సో యాక్ట్ సెక్షన్ ఫోర్ ఇది ప్రోటోకాల్ కాదు సార్ చట్టం చల్.

స్థాన బలమా గుండె బలం రా सर ई सेल सर ओपन ओके सर ब्रह्मा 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 रोड दिखते मुंडो कोनवे वेनकलो कोनवे జనాల్లోకి వెళ్తే అన్నా నువ్వు తోపు అన్నా తురుమని అరుపులు గోలలు కేకలు ఇప్పుడేవి మై ఎక్స్పెరిమెంట్స్ విత్ ట్రూత్ మోహన్ దాస్ కరంచంద్ గాంధీ ఒక పంచి ఈ ఎక్స్పీరియన్స్తో నువ్వు కూడా బుక్ రాయి ఆ బుక్ పేరు మై రిజల్ట్స్ విత్ ట్రూత్ బై బ్రహ్మ జనాల కోసం పోరాడితే చివరకు మనకి ఏది ఉండదని చదివిన ప్రతి ఒడికి తెలుస్తుంది నా శత్రువు గుర్తించిన విజయం నా కోటమ కంటే అవమానం లాంటిది నేను ఇక్కడ కూర్చోబెట్టి ఆల్రెడీ వార్ నేను వన్ సైడ్ కింద నేను నేను పూజించిన జనమే ఎన్ని కటౌట్ పెట్రోల్ బస్సు అంగలు పెట్టినా అపిటీయం ఆల్ రైట్ ఆల్ రైట్ ఇంత ఫాలోయింగ్ అని మనం ఒక జంటలు అగ్రిమెంట్ ఎగ్జమెంట్ నీ దగ్గర ఉన్న మంది ఎమ్మెల్యేలే నాలుగు మంచి మాటలు చెప్పి నా దగ్గర పంపించు జనాలు ఆశయాలు అభ్యుదయ భావాలంటూ అంటూ అర్థం లేని మాటలు మాట్లాడి వాళ్ళని కన్ఫ్యూజ్ చేయకు నువ్వు కన్ఫ్యూజ్ అవ్వు వాళ్ళందరి సపోర్ట్తో సిఎంగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షనం బ్యాండ్ ధూ గా నేను బయటికి తీసుకొస్తాను జైలు మెతుకులు తిని మహానుభావుడు స్టేజ్ నుంచి మామూలు స్టేజ్కి వచ్చామనుకున్నా బడవసో ఇప్పుడు చెప్తున్నా ఎలా నాకు తెలుసు నువ్వు ఇక్కడే లైబ్రరీలో సాలి పురుగుల పుస్తకాల మీద పాకుతూ ఫినిష్ చేసుకో స్టేట్ ని నా కంటి సైకి తో శాసిస్తా నువ్వు చూస్తూ ఉండవు ఓపెందు Open the भाई सलाम भाईकुम वाले एक बात बताओ कि आपको आपके अलावा जेल में कौन डाल सकता है ऐसा लगता है कि बड़ी लंबी प्लानिंग चल रही है अपने इस छोटे भाई को भूलना नहीं कहो तो अब भी आ जाता हूं इसकी जरूरत नहीं है सही वक्त के लिए इंतजार करेंगे वेट फॉर माई कमांड जरूर హో ఆఫీస్ ఖుదాఫి గవర్నమెంట్ ఫామ్ చేయడానికి గవర్నర్ ఇచ్చిన టైం దగ్గర అవుతోంది కానీ ఇంతవరకు మనం రెడీ లేవు దానికి కారణం మీరే దీన్ని అర్థం చేసుకుని మీరు మీ నిర్ణయాన్ని మార్చుకోవాలి పార్టీకి మంచిదో మా బ్రహ్మగారికి బాగా తెలుసు ఆయన మాట దాటి మేము ఏమీ చేయలేం అంటే అధికారం అపోజిషన్ చేతిలోకి వెళ్ళిపోయినా పర్లేదంటారు మీరు అంతేగా అదే ఆ నిర్ణయం అయితే దానికి మా మద్దతు ఉంటుంది ఏం మాట్లాడుతున్నారో తెలిసే మాట్లాడుతున్నారా మీరు కావాలనుకున్న మనిషి ఇప్పుడు జైల్లో ఉన్నాడు దాని కారణంగానే కూడా పార్టీలోనే ఉన్నారమ్మా నలభై మంది ఎమ్మెల్యేలు నలుగురు మంత్రులు లక్షల మంది కార్యకర్తల రూపంలో మాతోనే ఉన్నారు మీ చేతులు జోడించి అడుగుతున్నాను ఇది మహానాయకుడు పీకేఆర్ స్థాపించిన పార్టీ దయచేసి ముక్కలు చేయకండి నాలో మీకు ఏం నచ్చలేదో చెప్పండి మార్చుకుంటాను మార్చుకోవాల్సిన అవసరం లేదండి నేను అడిగేదానికి సమాధానం చెప్పండి ఎంతకాలం పీకేఆర్ పక్కన ఉన్న బ్రహ్మ ఇప్పుడు మీ పక్కన ఎందుకు లేరు ఎందుకంటే జై పక్కన నేనున్నాను కాబట్టి చూడండి నేను మా నాన్న కంటే మొండిదాన్ని ఆ విషయం మీ గ్యాంగ్ లీడర్ కి బాగా తెలుసు పార్టీని ఎలా కాపాడుకోవాలో జైని సీఎం ని ఎలా చేయాలో నాకు తెలుసు మినిస్ట్రీలో ఉంటారో లేదో మీరే డిసైడ్ చేసుకోండి హండాన్ జై ఇట్స్ ఓవర్ విత్ దెమ్ ఏమా సత్య జైల్లో ఉన్నా కూడా ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నారో చూసావా జై ఉన్నాడుగా ఉండకూడదు